Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రేమలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్య దగ్గరికి వెళ్ళిన అపర్ణ, అపర్ణ కోసం వెళ్ళి నిజం తెలుసుకొని ఊహించిన నిర్ణయం తీసుకున్న రాజ్ షాక్లో రుద్రాణి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే కావ్య కోసం అపర్ణ వెళ్ళిందా? అపర్ణ కోసం వెళ్ళిన రాజ్ ఎటువంటి నిజాన్ని తెలుసుకున్నాడు? మరి రుద్రాణి ఎందుకు షాక్ అయ్యింది? అసలు సీరియల్లో ఏం జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం అయితే సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు అసలు ఈయనలో మార్పు అనేది రాదా? నన్ను భారీగా అంగీకరించరా? ఆయన మనసులో నేను లేనా? ఇంటి కోడలుగా నేను పనికిరానా? నా జీవితం ఇలా ఎందుకు తయారైంది అని చెప్పేసి అంటూ కావ్య ఎంతగానో బాధపడుతుంది. బాధపడుతున్న కావ్య దగ్గరికి కనకం అయితే వస్తుంది. అమ్మ కావ్య, అల్లుడు గారి గురించి ఆలోచిస్తున్నావా? నేను చెప్పాను కదా అల్లుడు గారిని వదిలేసి నువ్వు ఒంటరిగా ఉండలేవని. అల్లుడు గారి మనసును మార్చుకొని అయినా నిన్ను తీసుకుని వెళ్ళాలి అని నేను ఎన్నోసార్లు కోరుకున్నాను. అమ్మా, అది అసలు ఎప్పటికీ కూడా జరగని పని. ఎందుకంటే ఆయన మనసు అనేది ఎప్పటికీ మార్చుకోరు. భార్యగా ఎప్పటికీ కూడా ఆయన అసలు అంగీకరించరు. ఇక నా జీవితం ఇంతే. జీవితం మొత్తం కూడా నేను మీ కూతురుగానే బ్రతికిస్తానమ్మా, ఈ ఇంట్లోనే ఉండిపోతాను. ఎంతైనా ఆయన నా మెడలో తాళి కట్టాడు కదా, భర్త అనే ప్రేమ కొంచెమైనా నా మనసులో ఉంటుంది కదా. మరి ఆయన గురించి తెలుసుకున్నప్పుడల్లా బాధపడటం తప్ప నాకు ఇంకేం మిగిలింది? ఈ విషయంలో నువ్వు ఏమీ ఆలోచించొద్దమ్మా అని చెప్పేసి అంటూ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అలా బాధపడడం చూసిన కనకం అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. కూతురి జీవితం అసలు ఎందుకు ఇలా అయ్యింది? తన జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశానా? కుటుంబానికి ఇలా జరుగుతుంది దేవుడా, నా కూతుర్ని నా అల్లుడిని ఎప్పుడు కలుపుతావని చెప్పేసి అంటూ కనకం చాలా బాధపడుతుంది. మరుసటి రోజు ఉదయం అయితే దుగ్గిరాల వారి ఇంట్లో అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. సుభాష్ అయితే అపర్ణ కనిపించకపోయేసరికి అపర్ణ కోసం వెతుకుతూ ఉంటాడు. హాల్లోకి చంద్రాదేవి అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు, అపర్ణ ఎక్కడికి వెళ్ళింది, కనిపించిందని చెప్పేసి అడగడంతో ఏమోరా నాకు తెలియదని చెప్పేసి అంటూ కిందలో పనిమనిషి శాంత రావడంతో గదిలో ఉన్న లెటర్ ని చూపిస్తుంది. అపర్ణ ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అపర్ణ వదిన ఇలా లెటర్ రాసి వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా శాశ్వతంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయినట్లుంది అని చెప్పేసి అంటూ రుద్రాణి అనడంతో రుద్రాణి మాటలకు రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంతా కూడా కేవలం రాజ్ కారణంగానే జరిగింది. కేవలం రాజ్ కారణంగానే ఈ రోజు అపర్ణ కూడా ఈ ఇంటికి దూరం అయ్యింది. ఇంటి మహాలక్ష్మి వెళ్ళిపోయింది. కావని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశాడు. ఇప్పుడు చూస్తే తల్లి కూడా వెళ్ళిపోయేలాగా చేశాడు. ఎందుకు నువ్వు అసలు ఇలా చేస్తున్నావు? అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? అసలు ఒకప్పటి రాజువేనా? నిజంగా నువ్వు అసలు నా మనవడి రాజువేనా? ఎందుకు ఇలా చేస్తున్నావురా? మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నావేంటి అని చెప్పేసి అంటూ సీతారామయ్య అయితే రాజ్ మీద చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. రాజ్ అయితే అందరూ కూడా అలా నిందించి మాట్లాడటంతో రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కావ్య వల్ల కనకం ఇంటికి వెళ్ళిన అపర్ణ అయితే అపర్ణ ఇంటికి రావడంతో అపర్ణను చూసిన కావ్య కనకం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి అత్తయ్య, మీరు అసలు ఏం చేస్తున్నారు? మీరు ఆ ఇంట్లో నుంచి వచ్చేయడం ఏంటి అని చెప్పేసి అంటూ కావ్య అయితే చాలా టెన్షన్ గా అపర్ణ అడుగుతూ ఉంటుంది. చూడమ్మ కావ్య, నీకు ఎలాగో ఆ ఇంట్లో విలువ ఏ విధంగా లేదో నాకు కూడా ఆ ఇంట్లో విలువ లేదు. నేను కూడా ఆ ఇంట్లో అక్కడ ఉండలేను. అందుకే నీతో పాటు ఇక్కడే కలిసి ఉండిపోదామని ఇక్కడికి వచ్చేసాను.
కనకం అయితే ముందు మీరు లోపలికి రండి వదిన గారు అని చెప్పేసి అంటూ అపర్ణనైతే లోపలికి తీసుకుని వెళ్తుంది కనకం. అపర్ణ మాటలకి కావ్య కూడా ఏమీ ఎదురు సమాధానం చెప్పకుండా మౌనంగా అపర్ణను లోపలికి తీసుకుని వస్తుంది. మరోవైపు అందరూ కూడా నిందించి మాట్లాడటంతో రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, మమ్మీ అసలు ఎందుకు కావ్య విషయంలో కళావతి విషయంలో ఇంత పట్టుదలగా ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? ఇంటిని అలానే నాన్నని నన్ను ఒంటరిగా వదిలేసి ఎందుకు ఇలా వెళ్ళిపోయింది మమ్మీ? ఎలాగైనా సరే మమ్మీని ఒప్పించి ఏదో రకంగా నేను ఇక్కడికి తిరిగి మళ్ళీ తీసుకుని వచ్చేసేయాలి. ఇప్పుడున్న పరిస్థితులకు మమ్మీ అసలు అడ్జస్ట్ కాలేదు, అక్కడ అసలు ఉండలేదు, ఏదో ఒకటి నేను చేసి తిరిగి తీసుకుని రావాలి, అక్కడికి వెళ్దాం, ఏదవుతుందో అదే జరుగుతుంది అని చెప్పేసి అంటూ రాజు అయితే కనకం ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఇది గమనించిన రుద్రాణి అయితే రాజు వెనకాల బయలుదేరి వెళ్తూ ఉంటుంది. రాజు అయితే డైరెక్ట్ గా కనకం ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో అపర్ణ అయితే కనకంతో లోపల మాట్లాడుతూ ఉంటుంది. కావ్య కూడా నిలబడి ఉంటుంది. చూడమ్మ కావ్య, నువ్వు ఆ ఇంట్లో లేవు, నువ్వు లేని ఇంట్లో నేను అసలు ఉండలేకపోతున్నాను, అందుకే నేను ఆ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేసాను, తో పాటు నేను ఇక్కడే ఉండిపోతాను అని చెప్పేసి అంటూ అపర్ణ కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు అసలు తప్పు చేస్తున్నారు అత్తయ్య, మీరంటే ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అభిమానం గౌరవం ఎక్కువ, మీరు లేకపోతే ఆ ఇంట్లో ఎవరూ ఉండలేరు, ఇలా సడన్ గా మీరు ఇక్కడికి వచ్చేస్తే ఎలా చెప్పండి, ఒకసారి మావయ్య గారి గురించి అయినా ఆలోచించాలి కదా, ఎందుకు వచ్చేసారని చెప్పేసి అంటూ అవి అడగడంతో వెంటనే అపర్ణ, మరి నువ్వెందుకు వచ్చేసావు, నువ్వు కూడా అలానే కదా వచ్చేసింది, అభిమానించే వాళ్ళందరినీ కూడా అందరినీ వదిలేసి వచ్చేసావు. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పనా, అందరూ కూడా అభిమానించడం వేరు, భర్త ప్రేమించడం వేరు. భర్త మనసులో నాకు భార్యగా స్థానం లేనప్పుడు, నేనంటే ఆయనకి అసలు ఇష్టం లేనప్పుడు ఆ ఇంట్లో కోడలుగా ఎలా ఉండగలను, మీరు ఒకసారి ఆలోచించండి. నేను ఆ ఇంట్లోనే ఉన్నాననుకో, నన్ను చూస్తూ ఆయన ప్రతి క్షణం బాధపడుతూనే ఉంటారు. డిజైన్స్ విషయంలో కూడా నేను అసలేమీ మాట్లాడలేకపోయాను. చివరాఖరికి ఆయన మనసులో నా మీద ఎంత ద్వేషం ఉందో నాకు క్లియర్గా అర్థమయ్యింది. ఇన్ని నిజాలు తెలిసిన తర్వాత నేను మౌనంగా ఉండిపోయాను. ఆయన దగ్గరికి వచ్చి నేను ఆయన భార్యగా ఉండి ఆయన బాధ పెట్టడం కంటే దూరంగా ఒంటరిగా బ్రతకడమే మంచిదని నా మనసుకు అనిపించింది అంటూ కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది.
కింద
ఇంతలో కనకం కూడా, అవును వదిన గారు, నా కూతురి జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశాను. ఆ రోజు కనుక నేను తప్పు చేసి అసలు రాజ్కిచ్చి పెళ్లి చేయకపోయి ఉంటే ఈ రోజు నా కూతురు గొప్ప నాట్యకారిణి అయ్యేది, అనుకున్న విజయాన్ని సాధించేది. కూతురి జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశాను, అన్నింటినీ కూడా చెరిపేశానని చెప్పేసి అంటూ కనకం మాట్లాడటంతో ఇంతలో అపర్ణ అయితే, అదేంటి కనకం నువ్వు అసలేం మాట్లాడుతున్నావు?
కలలు
అవును వదిన గారు, కూతురు గొప్ప నాట్యకారిణి అవ్వాలనుకుంది, నా జీవితానికి ఎన్నో కలలు ఆశలున్నాయి, వాటన్నిటినీ కూడా నేనే చెరిపేశానని చెప్పేసి అంటూ కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అపర్ణ అయితే కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య, నువ్వు నాట్యకారిణి అవ్వాలనుకున్నావా, నిజంగానే నాట్యం వచ్చా అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అవునత్తయ్య, నిజానికి నా కళ అది, నేను ఒక గొప్ప నాట్యకారిణి అవ్వాలి అనుకున్నాను, అసలు ఎంత బాగా నాట్యం చేస్తాను, కొన్ని అనివార్య కారణాల వల్ల మీ అబ్బాయి నా జీవితంలోకి వచ్చాక మీ అబ్బాయిని పెళ్లి చేసుకొని ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టిన తరువాత కలలు, ఆశలు, నా జీవిత ఆశ అన్నీ కూడా చెరిగిపోయాయి. ఇంతలో ఎలాగైనా సరే అపర్ణను ఒప్పించి ఇంటికి తిరిగి తీసుకుని రావాలని చెప్పేసి నిర్ణయించుకున్న రాశి అయితే కనకం ఇంటికి రావడంతో అపర్ణ అలానే కనకం కావ్య మాట్లాడుకున్న మాటలన్నీ కూడా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య నాట్యం చేస్తుందని, తను ఒక గొప్ప నాట్యకారిణి అవ్వాలనుకున్నదని చెప్పేసి తన గురించి నిజాన్ని తెలుసుకున్న రాశి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నేను నిజంగానే ప్రేమించినది కావ్యనేనా అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా రియలైజ్ అవుతాడు రాశి అయితే. ఒక్కసారిగా కావ్య పట్ల తను ప్రవర్తించిన తీరు మొత్తాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు రాశి అయితే. నేను నా భార్యని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టుకోకూడదు, ఎలాగైనా సరే కళావతిని ఒప్పించి తిరిగి ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసి అంటూ రాజు అయితే నిర్ణయించుకుంటాడు. ఇప్పుడు ఎలాగైనా సరే నా భార్యకి క్షమాపణ చెప్పి ఇప్పటికిప్పుడే నేను నా భార్యని తిరిగి తీసుకొని వస్తాను, తను నేను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేను అంటూ చాలా బాధపడుతూ పక్కనే ఉన్న కృష్ణుడి బొమ్మ దగ్గర నిలబడి రాజు అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు. చూడు కృష్ణయ్య, భార్యని నేను తిరిగి మళ్ళీ నా ఇంటికి తీసుకుని వెళ్తాను. నేను ప్రేమించింది నా భార్య కళావతి నేనని నాకు నిజం తెలిసేలాగా చేశావు. నన్ను నా కళావతిని ఎప్పటికీ కూడా ఎవరూ దూరం చేయలేరు అని అంటూ కృష్ణయ్య దగ్గర కావ్య మీద ఉన్న ప్రేమను బయటకు చెప్పి తన నిర్ణయాన్ని అయితే తీసుకుంటాడు రాజ్ అయితే. ఇంతలో రాజ్ వెనకాల ఫాలో అవుతూ వచ్చిన రుద్రాణి అయితే కావ్య నాట్యకారిణి అని, రాజ్ ప్రేమించింది కావ్యనేనని అసలు నిజాన్ని తెలుసుకున్న రుద్రాణి కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మొత్తానికి కావ్యని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళడానికి రాజ్ అయితే త్వరలోనే రాబోతున్నాడు. కావ్య నాట్యకారిణి అని చెప్పేసి నిజాన్ని కూడా రాజ్ అయితే తెలుసుకోబోతున్నాడు. మరి ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.